సో
చెప్తాం చెప్పండి,
చెప్పలేదా?
ఎవరమ్మా మీ ఫ్రెండ్సా?
కొంచెమైనా చెప్పాలి కదా.
ఫ్రెండ్స్
ఎవరైనా కనుక చూసినట్టు అనిపిస్తుంది.
కాదు,
నేను మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అబ్బాయి
ఎవరా?
చెప్పలేదా? చెప్తాను
ఏమని?
నువ్వే చెప్పు.
చెప్పమా?
ఏ
టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నారు.
టూ ఇయర్స్ నుంచా?
ఇన్స్టాగ్రామ్లో పరిచయం పాప మా ఇంటికి కూడా టూ టైమ్స్ వచ్చింది.
తెలుసు అని చెప్పాను, తెలుసు అని చెప్పాను.
నాకెప్పుడు చెప్పావు విమ్ము?
అంతగా చెప్పలేదులే, అప్పుడప్పుడు మధ్యలో హింట్ ఇచ్చాను.
మధ్య మధ్యలో అంటే ఎవరెవరు మామూలుగా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా పాప నీకు ఇన్స్టాగ్రామ్ లోనా?
ఉంటారు వాళ్ళందరూ నీకు తెలుసు కదా.
అవును, ఈ అబ్బాయి నాకు తెలీదు.
ఇప్పుడు ఇప్పుడు తెలుసు కదా, ఇప్పుడు మాట్లాడు. ఇంకా తెలియదు నాకెందుకా.
ఇప్పుడు తెలిసేది ఏంది విమ్ము?
నేను చాలాసార్లు చూశాను అమ్మా,
ఇంటికి వచ్చేసేయడం ఏంది చెప్పకుండా?
ఇప్పుడు అమ్మాయి చెప్పిన అమ్మాయి ఏం ఓకే చెప్పలేదండి. మా అమ్మ వాళ్ళతో మాట్లాడండి వచ్చానండి.
ఆ విషయం నాకే చెప్పాలి కదా నువ్వా?
నేనేం ఓకే, నేను పెళ్లి చేసుకుంటాను, మధ్య లేచిపోదాం అని ఏం చెప్పాలా?
ఏందో మాటలా లేకపోతావా?
నువ్వు వచ్చి నువ్వు వచ్చి ఇంటికి ఇప్పుడు నువ్వు ఒప్పుకోకపోతే ఇంకా అదే చేస్తాంలే.
లేచిపోయే వాళ్ళని ఎందుకు వస్తామంటే
ఏందైతే మాటలు అసలు ఇట్లా రావడమే తప్పు.
ఇప్పుడు ఒప్పించి చేసుకుంటామనే కదా వచ్చింది.
ఒప్పించేది ఒప్పించేది ఏంటి?
మామూలుగా ఇప్పుడు మేము ఏమైనా తప్పు చేస్తుంటే కాదు, ఇప్పుడు మేము అనుకుంటే ఇప్పుడు మేము అనుకుంటే మీ అమ్మాయి ఇప్పుడు మేమిద్దరం మేనేజ్ బయటికి వెళ్ళినా చేస్తారు మాకు, మేము కాదని చెప్పాలి.
వాళ్ళ డాడీ తెలిస్తే ముందు నన్ను చంపేసి తర్వాత నన్ను చంపేస్తాడు. ఏమర్థం కావాలా నాకు? పనిగా
యాక్చువల్గా మేము మాట్లాడదామని వచ్చాం.
ఇప్పుడు కొట్టించుకుంటావు వదులు అట్లా
ముందు కొట్టబాకండి, నేను ముందు కొట్టబాకండి.
కొట్టించుకుంటావు
ఒప్పుకునేది లేదు.
అంటే అంటే ఇప్పుడు మేము మాట్లాడదానికి వచ్చాం, మీరు చేంజ్ చేసుకోబాకండి.
బాబు. నాకు
అంటే అంటే అంటే
కడుపు మండిపోతుంది తెలుసా నేను చూస్తుంటే.
మనం
పోండి, వెళ్ళిపో వెళ్ళిపో, నాకు వెళ్ళిపో.
గైస్, ఇక్కడ ఏం జరిగిందంటే మేము బయటికి వెళ్ళేటప్పుడు పక్కన అయితే ఫోన్ పెట్టేసి వెళ్ళిపోయాము. అంటే వాయిస్ రికార్డ్.
నిజం అనుకున్నారా? అంటే నిజం అనుకున్నారా? ఇది మీరు
నా ముందే ప్రాణం చేస్తాను. ఖచ్చితంగా నేను భయపడేసి నాకు నిజంగా అసలు నాకు బాధ చేస్తుంది నిజంగానే.
బాగా కాదు, ఏంటి మీ అమ్మాయి నమ్మకాలి,
నమ్మకం ఉంది కానీ ఏం తెలుసు ఇంత వెళ్ళిపోతాను అంటుంది మాట్లాడు.
నమ్మాలి. సరే, నేను అప్పుడు ఇప్పుడు మేము ఒకవేళ ఢిల్లీకి వెళ్ళొద్దాము, ఫోటోలు ఉంటాయి కదా, ప్రూఫ్స్ అడగాలి.
నా మీద నమ్మకం లేదు నీకు.
యూట్యూబ్ లో ఉంది చేస్తుందా?
ప్రాంక్ చేద్దాం అనుకున్నాము, వారం ముందే అనుకున్నాం, కానీ మీరు ఆడుకో క్యాంప్కి వెళ్ళారంట, ఆ రోజు చేద్దాం అనుకున్నాం, ఆ రోజు కుదరలా, అందుకనేసి ఈరోజు చేసాం. మా అమ్మ కాదు, మా అత్త.
ఓయమ్మ, మీ అమ్మ కదా?
మా అత్త వాళ్ళ అత్త, మా అత్త కాదు.
ఓరే నాయనా,
అంటే మేము ఇద్దరం వస్తే మీరు నమ్మరనేసి అత్తని తీసుకొచ్చా మా మదర్ లాగా.
ఈవిడ కూడా యాక్టరేనా?
మామూలు యాక్టర్
లేదు మామూలుగా నాకు కావాల్సినప్పుడు తీసుకొని వస్తాను నేను.
నీ యూట్యూబ్ లో ఉంది చేస్తుందా?
ఇట్లా అత్తలాగా.
ఓయమ్మ, మీరు మామూలుగా జీవించలేదు కదా బాబు.
అత్తలు
నిజంగా ఏదో మీ కొడుకు అయినట్టు సపోర్ట్ చేయడానికి వచ్చింది వాళ్ళ.
కాదు, వచ్చినప్పుడు ఏదైనా కూల్ డ్రింక్స్ ఇరా.
కూల్ డ్రింక్ పడి కడుపు మండిపోతా ఉంది, కూల్ డ్రింక్ పడి కడుపు మండిపోతా ఉంది.
సరే కానీ సరే కానీ ఇప్పుడు ఇది అయితే మేము యూట్యూబ్లో పెట్టుకుంటున్నాం, మీకు ఓకేనా?
సావు కొట్టాలనిపిస్తుంటే యూట్యూబ్ లో పెడతారా?
నా యూట్యూబ్ ఛానెల్ తెలుసు నీకా?
నేను కొంచెం బాగలేదు కదా బాబు డ్రెస్ అది.
ఏం కాదులే. ఇంకెందుకు అయితే మేకప్ వేసుకోండి, అందరు స్క్రిప్ట్ అనుకుంటారు.
నాకేం తెలుసు, మామూలుగా వర్షం పడుతుంది కదా, ఊరికే బయట ఎట్లా క్లైమేట్ బాగుంది.
పార్క్ వెళ్దాం అని చెప్పింది, కానీ నేను సరే ఖాళీగా ఉన్నాం కదా మంచి టైం, ఇప్పుడు ఎవరు అందరు ఉన్నారు ఇంట్లో, ఉమ్.
ఇంట్లో ఉంటే మామూలుగా ఇట్లాగే నైట్ డ్రెస్లు నైటీలు అవి వేసుకొని ఉంటాం ఇంట్లో ఉంటే. ఈ నైటీలు ఏమో నైట్ డ్రెస్లు ఏమో అనుకుంటారు ఏమో కదా.
చంపేస్తుంది ప్రాంక్ వీడియో చేద్దాం ప్రాంక్ వీడియో చేద్దాం అని. ఇప్పుడు బాగా దోలు తీరిందే.
ఓయమ్మ తల్లి, ఈ అబ్బాయి ఫ్యాన్ కూడా అయితే మామూలుగా చూడు, నేను చాలా చూస్తున్నాను వీడియోస్ ని.
ఆ, అది అటు ఉంటది మూడ్లోని. అయినా గుర్తుపడలేదు కదా.
అయితే నన్ను ఎంత కనిపెట్టారు గాయస్?
నేను ఫేస్ గుర్తుపట్టలా,
ఏ అన్ని మోసం అబద్ధాలు చెప్తుంది, నా వీడియో చూడలేదు అంటే.
ఆ లేదు, మమ్మీ ఫేస్ చూడదు, కంటెంట్ మాత్రమే చూస్తుంది అనమాట.
నిజంగా ఫేస్ చూడను. ఆ చెప్పులు ఎత్తుకొని పోయేది ఒకటి వీడియో, తర్వాత చెడ్డి వేసుకున్నావు కదా,
అది చెడ్డిది మామిడికాయలు మామిడికాయ
సరే కానీ
మామిడికాయలు ఆమె తిట్టిలా నిన్న, మామిడికాయలా ఆనా
అన
సరే అయితే ఇప్పుడు ఈ వీడియో వీడియోలో పెట్టుకుంటాం, మీకు ఓకే కదా?
అవన్నీ చూసా. సర్లే పెట్టుకోండి, లేని పర్లేదు.
సరే మా subscriber చెప్పండి Subscribe చేసుకోమని చెప్పి మీ స్టైల్లో చెప్పండి.
as a YouTuber. So guys, welcome to our channel Nellore Baaghi.
Hi friends, hi hi friends, నేను యాక్టర్ ఫ్రెండ్స్, నాకు పదివేలు వస్తాయి ఫ్రెండ్స్, పదివేలు వస్తాయి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే చెప్పండి.
Hi friends, అలాగని
సో మీరందరూ కూడా ఇలాంటి ఛానల్స్ వాళ్ళందరినీ సపోర్ట్ చేయాలి, ఎందుకంటే వీళ్ళ వల్ల మనం ఎక్కువ నవ్వుతున్నాం, నవ్వు ఆరోగ్యానికి మంచిది కాబట్టి, మీరు ఎంత నవ్వితే అంత మంచిది కాబట్టి. సో ఇలాంటి వీడియోస్ అన్నింటిని కూడా చూస్తూ ఉండండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే దిమ్మ తిరిగా, అది గట్టి గుండె కాబట్టి తట్టుకునింది. ఇంకెవరి మీద ఇలాంటి చేయబాకు నాయనా, కుట్టించినా గుండె టపాకాయలాగా వెళ్ళిపోద్ది.
చేస్తా చేస్తా,
బ్రహ్మానందం డైలాగ్ ఉంది చూడు, వాడు ముసలి గుండె టపాకాయలాగా వెళ్ళిపోద్ది అని. నిజంగానే అసలు భయ చిన్నగా భయపడరు జనాభా. ఫ్రాంక్ వీడియోలు అయితే నిజంగా చాలా బాగా చేస్తున్నావు.
thank you.
నిజంగా ఫేస్ అయితే గుర్తుపట్టలు అంటే ఈ అమ్మాయి ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు
అంటే వీడియోలో కొద్దిగా క్లారిటీ తెల్లంగా చేస్తాలే, మామూలు నల్లంగా ఉంటుందా, వీడియోలో కొద్దిగా తెల్లగా చేసి.
ఏమో మరి అంత గమనించలా నేనైతే. వీళ్ళు ఫ్రెండ్స్ అనగానే ఇంకా సరే ఫ్రెండ్స్ కదా అన్నట్టు అనుకున్నా, మామూలుగా లేదు బాబోయ్.
ఓకే గాయ్స్, వీడియో చూశారు కదా, మీకు కానీ నచ్చినట్టయితే కింద లైక్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్లస్ సార్ లైక్ చేయమని అడుగుతాను. ఈ వీడియో కానీ నచ్చుంటే మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఓకేనా? Bye bye.
అది మందల బాయ్ బాయ్. అది
సో ఫైనల్ ఇదండి ఈ రోజు మామూలుగా అసలు గందరగోళం జరిగింది ఇంట్లో, ఏం జరిగిందో కూడా నాకు అర్థం కాలా.
ఆంటీ అయితే అటు పోయి వార్నింగ్ ఇస్తుంది గాయ్స్ ఈ అమ్మాయికి.
నేనైతే
ఈ వీడియో చూస్తే మీకు అర్థం అయిపోయి ఉంటది.
ఈ వీడియోలో ఇలాగే ఈ అబ్బాయి ఛానల్లో కూడా మా వీడియో వస్తుంది ఫ్రెండ్స్.
అవును,
నా సబ్స్క్రైబర్స్ చెప్తున్నాను, మా పాపది ఇలాంటిది ఏం లేదు, ఇదంతా జస్ట్ ప్రాంక్ వీడియో అనమాట.
ఇది ప్రాంక్ మాత్రమే, రేపు పొద్దున్న నన్ను అడగవాకండి, ముందే చెప్తున్నా మీకు.
ఇది ప్రాంక్ వీడియో ఎక్కడో చూసి ఓయమ్మ బిమ్ము అలా చేసింది ఇలా చేసింది, దయచేసి మీకు దండం పెడతా అడగబాకండి తల్లులారా.
ఆహా, వాళ్ళకి తెలుగులో చెప్పు, నీ వాళ్ళకి అర్థం కాదు. ఇది నాటకం, ఇది నాటకం.
ఆ ఇది జస్ట్ ఊరికే.
ఉమ్.
ఈ అబ్బాయి ఛానల్ పేరు కూడా ఉంది, ఈ అబ్బాయి ఛానల్ పేరు ఈ అబ్బాయి చెప్తాడు.
ఎందుకంటే ఆంటీ తెలీదు, ఎందుకంటే ఆంటీ తెలీదు.
తెలీదు తెలీదు, అదే అదే నేను నా మైండ్ అదే ఉంది, ఆంటీ తెలియదు అందుకే చేస్తున్నాను.
గాయస్, ఇది చూశారు కదా, ఆంటీకి నా పేరు కూడా తెలియదు. మళ్ళీ నేను ప్రాంక్ చేసిందంట, నన్ను ఆడ చూసిందంట, అబద్ధాలు చెప్తుందండి.
అబద్ధాలు ఏం లేదు, నేను కావాలంటే నా వీడియోలో అబ్బాయి వీడియో పెడతా చూడండి.
కాదు, నేను
మామిడి పళ్ళు దొంగతనం చేస్తే నా బట్ట ఆగురా చేస్తే నా బట్ట ఆగురా అంటుంది.
ఇప్పుడు జస్ట్ మిస్ ఆ బూతులు ఈడ కూడా పడేటివి.
ఆ తర్వాత ఒక అవ్వ చెప్పులు కవర్లు వేసుకొని వేసుకొని పోతా ఉంటాడు.
ఒకరోజు మిస్
మళ్ళీ చెడ్డీ వీడియో, మా చెడ్డీ వీడియో చెప్పు.
అవన్నీ ఆ చెడ్డీ వీడియో మాల్ ఆడను షాపింగ్ మాల్కి వెళ్ళి చెడ్డీలు పైకి వేసుకుంటారు, వాళ్ళంతా బిత్తిరుకొని చూస్తారు అసలు.
కామెడీ
అట్లాంటి వీడియోస్ అన్ని ఉన్నాయి, చూడకపోతే అవన్నీ నేను ఎలా చెప్తాను? సో చూశాను.
మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, పిచ్చ నవ్వుకోవచ్చు.
కాకపోతే ఈ అబ్బాయి ఛానల్
నాకన్నీ చూడండి చూడండి అంటున్నారు, ఛానల్ మీరు చెప్పట్లేదు.
నెల్లూరు అమీర్ యూట్యూబ్ ఛానెల్ కూడా నెల్లూరు అమీర్, ఇన్స్టాగ్రామ్ కూడా నెల్లూరు అమీర్.
అమీర్
ఇంకోసారి చెప్పు, కనబడు.
నెల్లూరు అమీర్.
ఇప్పుడు వచ్చింది
సో ఆ ఛానల్ కూడా కింద డిస్క్ డిస్క్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను,
అది రాదు, అది మాత్రం రాదు. యూట్యూబ్ లో డబ్బులు వచ్చినా అది రాదు.
డిస్క్రిప్షన్.
డిస్క్రిప్షన్ ఇస్తాను.
సో గాయస్, ఈ వీడియో
అలాగే తను తను కూడా మాకు కొత్తగా దొరికింది.
టీ షర్ట్
మా ఈ అబ్బాయి తీసుకొచ్చాడు, ఈ అబ్బాయి ఛానల్ దొరికింది.
యాడ దొరికిందా? యాడ దొరికిందా?
ఈ తర్వాత వచ్చే మా మా కామెడీ స్కిట్లు ఉంటాయి కదా, దాంట్లో కూడా తను తలుక్కు మెరసద్ది, గమనించగలరు.
కామెడీ
మీకు యూట్యూబ్ ఛానెల్ ఉందా? చెప్పండి.
లేదు లేదు, అట్లాంటి
సో
ఇన్స్టాగ్రామ్.
ఏం లేదు.
ఇలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మమ్మల్ని అందరినీ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దగ్గరికి రా.
మేము ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాము. ఈ అబ్బాయి అయితే చిన్నగా కామెడీ ఇట్లా వీడియోస్ అయితే కూడా చాలా
ఇక్కడ ఫోటో.
కాదు, ఇప్పుడు వీడియో చేసింది
బాగున్నాయి.
వీడియో.
నేను, నన్ను కొట్టాలి, అమ్మాయిని ఎందుకు కొట్టారు?
మిమ్మల్ని కొట్టే రైట్ నాకు లేదు కదా నాన్న.
ఆహా, ఓకే ఓకే. సో
మిమ్మల్ని మీ మమ్మీ కొట్టాలి. మీ మమ్మీ దగ్గరుండి మా వాడు బాగా మంచోడు, చాలా బాగా చూసుకుంటాడు అని చెప్తుంది.
మంచోడు కాబట్టి మంచోడు అని చెప్తారు, చెడ్డోళ్ళు అయితే చెడ్డోళ్ళు చెప్తారు.
అదే మీ ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు మీ మమ్మీ ఎవరిని పడుతుంది చూద్దాం.
ఇంకా కట్ చేయించు చెప్పాను.
సో ఫైనల్ ఇదండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్స్ అన్నిటిని కూడా ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you so much, take care. ఇవో కెమెరామెన్ వెంకీతో భాగ్యలక్ష్మి సైనింగ్ ఆఫ్.